Welcome to special analysis. Telangana మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు? మంత్రివర్గంలో ఇంకా ఆరు స్థానాలు ఖాళీగా ఉండడంతో అమాత్య యోగం కోసం ఆశావహులు ఎదురుచూపులు చేస్తున్నారు. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తయింది. కీలకమైన పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగియడంతో ఇక వచ్చే నెలలోనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందనే ప్రచారం జోరందుకుంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ జట్టులో కొత్తగా చేరేవారెవరు? కాంగ్రెస్లోకి చేరికలను ప్రోత్సహిస్తున్న ప్రభుత్వ పెద్దలు ఇతర పార్టీల్లోంచి వచ్చేవారికి సైతం కేబినెట్ విస్తరణలో అవకాశం ఇస్తారా? టీఆర్ఎస్ నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారంటున్న కాంగ్రెస్ నేతలు ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలకు చేయందించి హక్కున చేర్చుకున్నారు. త్వరలో మరికొందరు చేరే అవకాశం ఉందనే ప్రచార నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ లోపే ఈ ప్రక్రియను పూర్తి చేయాలనే భావనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇంతకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో స్థానం కోసం పోటీ పడుతున్న ఎమ్మెల్యేలు ఎవరు? ఎవరికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? వారికి ఛాన్స్ ఇచ్చేందుకు దోహదం చేస్తున్న అంశాలేంటి? ఇవన్నీ తెలుసుకునే ముందు మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన కసరత్తుపై మా ప్రతినిధి ప్రతాప్తో మాట్లాడదాం. ప్రతాప్ మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రతాప్, నామినేటెడ్ పోస్టులు పార్లమెంట్ ఎన్నికలకు ముందే జీవో వచ్చినట్టే ప్రచారం జరిగింది. ముప్పై ఏడు మందికి అప్పటికే ఖరారు చేశారు. అయితే అది ఆగిపోయింది. ఆ జీవో ఇప్పటికీ రాలేదు. దాని వెనుక కొన్ని కారణాలు, రకరకాల కారణాలు, ఇంకా కొంతమందికి అవకాశం కల్పించాలని ఇట్లా రకరకాల చర్చ జరుగుతుంది. మరోవైపు మంత్రివర్గ విస్తరణకు కూడా ముహూర్తం ఖరారైనట్లు ప్రచారం జరుగుతుంది. జూలై మొదటి వారంలోనే ఒకటి రెండు తేదీల్లోనే అది ఉండే అవకాశం ఉందనే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత? మంత్రివర్గ విస్తరణపై నామినేటెడ్ పోస్టుల భర్తీపై సీఎం రేవంత్ రెడ్డి ఏమైనా కసరత్తు ప్రారంభించారా? ఏం జరుగుతుంది?
ఎస్ కళ్యాణ్, ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు ముగిసినాయి కాబట్టి ఇక నుంచి ప్రభుత్వాన్ని పటిష్టం చేయడంతో పాటు పాలన పరిపాలన మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఒక ఆలోచనతో అయితే కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి దీనిపైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. అందులో భాగంగానే ప్రభుత్వాన్ని పటిష్టం మరింత పటిష్టం చేసేందుకు కూడా కసరత్తు చేస్తున్నారు. అందులో భాగంగా ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా వరుసగా కొంతమంది చేర్చుకుంటారు. అంటే ఇప్పుడు చూసినట్లయితే అసెంబ్లీలో బోటాబోటీ మెజారిటీ ఉందని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా మ్యాజిక్ ఫిగర్ను దాటి కేవలం ఐదు మంది మాత్రమే ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇతర పార్టీలకు సంబంధించిన ఎమ్మెల్యేలను చేర్చుకుని ప్రభుత్వాన్ని మరింత పటిష్టం చేయడం చేయాలని ఒక ఆలోచన కూడా చేస్తుంది. అందులో భాగంగానే ఇతర పార్టీల ఎమ్మెల్యేలు కూడా వరుసగా బీఆర్ఎస్ సంబంధించి ఇప్పటికే మనం చూడవచ్చు నాలుగు చేరింది. మిగతా ఇంకా ఇరవై మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారంటూ కూడా ముఖ్యమైన నేతలే దానికి సంబంధించిన ప్రచారం చేస్తున్నారు. అక్కడక్కడ కామెంట్స్ కూడా చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే మరోవైపు క్యాబినెట్ విస్తరణ అంశంతో పాటు నామినేటెడ్ పోస్టుల అంశం కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా ఎన్నికలు ముగిశాయి కాబట్టి దీన్ని ఇక ముందుకు తీసుకెళ్లాలని ఒక ఆలోచన కూడా చేస్తున్నారు. వాస్తవానికి నామినేటెడ్ పోస్టులను పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే ఒక ఎన్నికల కోడ్ వచ్చే ముందే ముప్పై ఏడు మందికి దాదాపుగా ఖరారయ్యాయి. పలానా వారికి పలానా పలానా నామినేటెడ్ పోస్టులు అంటూ కూడా ఒక పేరు కూడా బయటకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నికల ప్రక్రియ పూర్తయిన తర్వాత జీవోలు వస్తాయి, బాధ్యతలు తీసుకోవచ్చు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల గడువు అంత అంతా ముగిసిన తర్వాత కూడా చూసినట్లయితే ఇంతవరకు ఇంకా జీవో రాలేదు. అయితే దీనికి సంబంధించి కూడా ముప్పై ఏడు మందికి అదనంగా పది పదిహేను మందికి ఇంకా కొత్త వారికి కూడా యాడ్ చేసి కొన్ని మార్పులు చేర్పులు చేసి ఇవ్వాలని కూడా ఒక ఆలోచన చేసింది. దీనికి సంబంధించి కూడా ఢిల్లీ పెద్దల వద్ద నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇటీవల కాలంలో ఢిల్లీ కూడా వెళ్ళి వచ్చారు. మరోసారి వన్ టూ డేస్లలో కూడా ఢిల్లీ వెళ్ళి దీనికి సంబంధించి మరింత ప్రక్రియను కూడా పూర్తి చేసుకొచ్చే అవకాశం ఉన్నట్టు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. సో రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ తీసుకున్న నేపథ్యంలో ఒకవైపు నామినేటెడ్ పోస్టులతో పాటు మిగతా క్యాబినెట్ ఎక్స్పెన్షన్కి సంబంధించిన అంశం కూడా దాదాపు ఇంకా ఆరు మంది ఇంకా ఖాళీలుగా ఉన్నాయి. క్యాబినెట్కి సంబంధించి చూసినట్లయితే మొత్తం సీఎంతో పాటు మొత్తం పద్దెనిమిది మంది క్యాబినెట్ను పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం సీఎంతో పాటు పదకొండు మంది మంత్రులు మాత్రమే ఉన్నారు. ఇంకా ఆరుగురికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ఆరుగురికి కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి ఒక ఆలోచన చేస్తుంది. అందులో భాగంగానే ఈ క్యాబినెట్ ఎక్స్పెన్షన్ కూడా పూర్తి చేయాలని చూస్తుంది. అయితే క్యాబినెట్ ఎక్స్పెన్షన్కి సంబంధించి కూడా ముఖ్యంగా ఒక పార్టీలో ఒక చర్చ అయితే ప్రధానంగా వినిపిస్తుంది. ఇతర పార్టీల నుంచి వచ్చే బలమైన నేతలు ఎవరైతే ఉన్నారో వారితో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించి ప్రాతినిధ్యం కూడా లేదు. ఉదాహరణకు మనం చూసినట్లయితే రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు కానీ అదే హైదరాబాద్ జిల్లాకు కూడా అసలు ప్రాతినిధ్యం లేదు. ఈ జిల్లాలతో పాటు ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ జిల్లాలో కూడా ప్రాతినిధ్యం లేదు కాబట్టి ఈ జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం కల్పించే అవకాశం ఉందంటూ కూడా ఒక చర్చ జరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా కానీ అదేవిధంగా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేలు చాలా తక్కువగా ఉన్నారు. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా నుంచి అయితే ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ గెలిచేంత వరకు కూడా ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు కాబట్టి దీనికి సంబంధించి ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలకు బలమైన ఎమ్మెల్యేలు వచ్చినట్లయితే కనుక వారికి అవకాశం ఇచ్చే అవకాశం ఉన్నట్టు కూడా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా మన ఖైరతాబాద్ ఎమ్మెల్యే చూసి చెప్పండి కళ్యాణ్.
ప్రతాప్ ప్రతాప్ ఇక్కడ మెయిన్గా మంత్రివర్గంలో ఇంకా ఆరుగురికి అవకాశం ఉంది. ఓకే, ఆ ఆరుగురి కోసం చాలామంది అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా ఆశావాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ కొత్తగా బీఆర్ఎస్ నుంచి చేరే ఎమ్మెల్యేలకు కూడా మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారనే ఒక టాక్ అయితే నడుస్తుంది. అలాంటి అవకాశాలు కూడా ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే నిన్ననే కాంగ్రెస్ పార్టీలో చేరిన పోచారం శ్రీనివాసరెడ్డి కూడా క్యాబినెట్ రేస్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది, ఆ రకమైన హామీ ఇచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది?
వాస్తవానికి ఇతర పార్టీల నుంచి బలమైన నేతలు ఎవరైనా వచ్చినట్లయితే వారికి కల్పి క్యాబినెట్లో స్థానం కల్పించే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రచారం అయితే జరుగుతుంది. ఈ ప్రచారం మనం చూసినట్లయితే నిన్న రేవంత్ రెడ్డి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. పోచారం చేరిన సందర్భంగా కూడా పోచారం శ్రీనివాసరెడ్డికి సముచిత స్థానం కల్పిస్తామంటూ కూడా ఒక కామెంట్ చేయడం అనేది మరింత బలం చేకూరుస్తున్నట్టు కూడా పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి. వీరితో పాటు ముఖ్యంగా కొన్ని జిల్లాలకు సంబంధించి నిజామాబాద్ జిల్లా కానీ ఆదిలాబాదు, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాకి ఈ జిల్లాల ఉమ్మడి జిల్లాలకు సంబంధించి కూడా ఇంకా ప్రాతినిధ్యం లేదు. వాస్తవానికి తీసుకున్నట్లయితే కనుక రంగారెడ్డి జిల్లా కానీ హైదరాబాద్ జిల్లాకు సంబంధించి చూసినట్టయితే రంగారెడ్డి ఉమ్మడి హైదరా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి పద్నాలుగు స్థానాలకు గాను నాలుగు స్థానాలు గెలుపుంది. ఇందులో ఒకటి స్పీకర్ కూడా కావడం జరిగింది. మిగతా ముగ్గురుకు సంబంధించి చూసినట్లయితే అందులో ఒకరు కొత్త వారు ఉన్నారు, మిగతా ఇద్దరిలో కూడా పోటీ పడుతున్న పరిస్థితి ఉంది. పరిగి, అదేవిధంగా ఇబ్రహీంపట్నం. అయితే వీరే కాకుండా రంగారెడ్డి జిల్లా నుంచి ఇంకా కొత్తగా ఎవరన్నా ఇతర పార్టీల నుంచి వచ్చినట్లయితే కనుక వారి అఫిషియంట్ కనుక ఉన్నట్లయితే వారికి స్థానం కల్పించాలా అనేది కూడా ఒక ఆలోచన కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ జిల్లా కూడా చూసినట్లయితే ఇక్కడ హైదరాబాద్ జిల్లా నుంచి ఎవరికి ప్రాతినిధ్యం లేరు కాబట్టి ఇతర పార్టీల నుంచి ఇప్పటికే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పార్టీలో చేరారు కాబట్టి దానంకు అవకాశం కలిగే అవకాశం ఉందంటూ కూడా ఒక చర్చ జరుగుతుంది.
రైట్ రైట్
మిగతా ఎమ్మెల్యేలు కూడా కొంతమంది చేరతారని ఇప్పటికే దానం ఒక పీలర్ కూడా వదిలారు కాబట్టి వారు వచ్చిన తర్వాత దీనికంతా కూడా ఎక్స్పాన్షన్ చేసే అవకాశం ఉంటుంది.
Right
సో మొత్తం మీద జూలై మొదటి వారంలో మాత్రం ఖచ్చితంగా క్యాబినెట్ విస్తరణ ఉండే అవకాశం ఉందనేది ఒక బలమైన చర్చ అయితే జరుగుతుంది. Kalyan.
right thank you Pratap. మొత్తానికి ప్రతాప్ చెప్తున్న ప్రకారం క్యాబినెట్ విస్తరణకు సంబంధించిన ఒక చర్చ ఖచ్చితంగా పార్టీలో జరుగుతుంది. అధిష్టానం నుంచి కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఖచ్చితంగా జూలై మొదటి వారంలోనే విస్తరణ జరిగే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అయితే విస్తరణలో ఏ ఏ అంశాలు ప్రధానంగా ఉండబోతున్నాయి, ఉమ్మడి జిల్లాల వారీగా ఎక్కడ ఎవరికి స్థానం దక్కబోతుంది, ఎందుకు దక్కబోతుంది, అసలు రేస్లో ఉన్నవారెవరు, ఆ రేస్లో ఉన్న వాళ్ళ నుంచి ఏ రకమైన ఈక్వేషన్స్తో వారికి అవకాశం దక్కబోతుంది, కొత్తగా పార్టీలో చేరిన వారికి ఎవరికైనా అవకాశం రాబోతుందా, ఉన్న మంత్రుల్లో ఎవరినైనా తొలగించబోతున్నారా, ఈ అంశాలపై వన్ బై వన్ మనం చూద్దాం. ముందు ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో ఆల్రెడీ ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి, వ్యవసాయ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు. ముగ్గురు ఖమ్మం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలు ఉంటే పదికి పది భద్రాచలం ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి తెల్లం వెంకట్రావు గెలిచినా ఆ తర్వాత ఆయన కూడా బీఆర్ కాంగ్రెస్లో చేరిపోయారు కాబట్టి పదికి పది మంది కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు. అందులో మూడు కీలక శాఖలు ఖమ్మంలోనే ఉన్నాయి. ముగ్గురు కీలక నేతలకు మంత్రి పదవులు ఉన్నాయి. ముగ్గురు రేవంత్ క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి ఖమ్మం జిల్లా నుంచి విస్తరణలో, ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి విస్తరణలో ఎవరికి ఛాన్స్ దక్కడం లేదు, ఎవరికి ఛాన్స్ దక్కే అవకాశం కనిపించట్లేదు. నెక్స్ట్ వరంగల్. వరంగల్ జిల్లా విషయానికి వద్దాం. వరంగల్ జిల్లా నుంచి ఇద్దరు సీనియర్ నేతలే, కొండా సురేఖ దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సీతక్క మంత్రిగా రేవంత్ క్యాబినెట్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరూ క్యాబినెట్లో ఉన్న నేపథ్యంలో మూడో అవకాశం ఈ జిల్లా నుంచి కూడా, వరంగల్ జిల్లా నుంచి కూడా ఎవరికి మంత్రివర్గ విస్తరణలో ఛాన్స్ రాలే రావడం లేదు, రాదు, వచ్చే అవకాశం కూడా ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే ఒకరు బీసీ, ఒకరు ఎస్టీ సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు, క్యాబినెట్లో ఉన్న ఇద్దరు మహిళా ఎమ్మెల్యేలు వరంగల్ జిల్లా నుంచే ఉన్నారు కాబట్టి వరంగల్ జిల్లా నుంచి కూడా కొత్తగా ఆశావాహులు ఉన్నప్పటికీ ఎవరికి ఇక్కడి నుంచి అవకాశం దక్కడం లేదు. నెక్స్ట్ ఉమ్మడి నల్గొండ. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్అండ్బి సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నారు. ఇద్దరు చాలా సీనియర్ నాయకులు, కీలక నేతలు కాంగ్రెస్ పార్టీలో. వీళ్ళిద్దరు కూడా రేవంత్ క్యాబినెట్లో ఉన్నారు. వాస్తవానికి నల్గొండ జిల్లా నుంచి కూడా ఎవరికి ఛాన్స్ వచ్చే అవకాశం లేదు. అయితే ఇంట్రెస్టింగ్గా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్లో ఉన్నప్పటికీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాత్రం మంత్రి పదవి కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన రేసులో మాత్రం ఉన్నారు. ఇక్కడ అవకాశం దక్కే ఛాన్స్ చాలా తక్కువగా ఉన్నప్పటికీ తన వంతు ప్రయత్నాలు మాత్రం రాజగోపాల్ రెడ్డి చేసుకుంటున్నారు. వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఇద్దరు స్వయాన సోదరులు అయినప్పటికీ తన వంతు ప్రయత్నాలు రాజగోపాల్ రెడ్డి చేస్తున్నారు. క్యాబినెట్ ఆశిస్తున్నారు ఆయన. ఆయనకు ఏ మేరకు అవకాశం దక్కుతుంది అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆయన సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాబినెట్ మంత్రిగా ఉన్నప్పటికీ మరో మంత్రి పదవి కోసం రాజగోపాల్ రెడ్డి కూడా తన వంతు ప్రయత్నాలు చేసుకుంటున్నారు. అయితే రేవంత్ రేవంత్ రెడ్డి కోమటిరెడ్డికి అవకాశం ఇస్తారా, లేదంటే అధిష్టానం నుంచి నేరుగా ఆయన ఏమైనా అవకాశం తెచ్చుకుంటారా, ఏం జరగబోతుంది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విషయంలో అనేది మనం చూడాల్సి ఉంది. నెక్స్ట్ సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుంచి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. జూపల్లి కృష్ణారావు ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రిగా, జూపల్లి కృష్ణారావు సాంస్కృతిక శాఖ మంత్రిగా ఉన్నారు. ఇద్దరు చాలా సీనియర్ నాయకులే. జూపల్లి కృష్ణారావు కూడా సుదీర్ఘకాలం మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న నాయకుడే. ఇద్దరికి మంత్రి పదవులు ఉన్నప్పటికీ, ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు, మంత్రి పదవి ఉన్నప్పటికీ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం పద్నాలుగు స్థానాల్లో పన్నెండు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. కేవలం రెండు సీట్లు అలంపూర్, గద్వాల మాత్రమే బీఆర్ఎస్ గెలుచుకుంది. అయితే ఆ పన్నెండు మందిలో మరొక్కరికి మంత్రి పదవి దక్కే అవకాశం కనిపిస్తుంది. అది శ్రీహరి ముదిరాజ్. శ్రీహరి ముదిరాజ్ మంత్రి పదవిలో ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గ విస్తరణలో ముదిరాజ్ సామాజిక వర్గం ఆయనకు కలిసి వచ్చే అంశంగా చెప్పాలి. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల ప్రచార సమయంలో కూడా ముదిరాజులకు ఖచ్చితంగా అవకాశం ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ప్రకటించారు. ముదిరాజ్ సామాజిక వర్గం చాలా కీలకంగా ఉంది, తెలంగాణ వ్యాప్తంగా కూడా తెలంగాణలో కీలకంగా ఉంది. ఈటెల రాజేందర్ రూపంలో బీజేపీ నుంచి ఒక బలమైన ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మల్కాజ్గిరి ఎంపీగా ఆయన గెలిచారు, రాష్ట్ర అధ్యక్షుడు కూడా కాబోతున్నారనే ఒక ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ముదిరాజ్ సామాజిక వర్గం అనేది శ్రీహరి ముదిరాజ్కు కలిసి వచ్చే అంశంగా ఉంది. కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే ఆయన ముదిరాజ్ సామాజిక వర్గం నుంచి ఉన్నారు. అయితే మరొక వ్యక్తి కూడా పరిశీలనలో ఉన్నప్పటికీ ఆయన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఏది కాదు కాబట్టి ఆయనకు అవకాశం రావట్లేదు. ఆయన నీలం మధు. నీలం మధు గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ నుంచి పోటీ చేశారు, అసెంబ్లీ నుంచి పటాన్చెరు నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మెదక్ నుంచి బరిలో దిగి రెండవ స్థానంలో నిలిచారు. అంటే బలమైన ముదిరాజ్ సామాజిక వర్గంలో బలమైన నాయకుడిగా నీలం మధుకు కూడా పేరున్నప్పటికీ ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ అవకాశం కూడా ఇప్పట్లో లేదు కాబట్టి ఆయనకు కాకుండా శ్రీహరి ముదిరాజ్కే మహబూబ్ నగర్ జిల్లాలో మూడవ బెర్త్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి ఉన్నారు, జూపల్లి కృష్ణారావు మంత్రిగా ఉన్నారు కాబట్టి మూడవ బెర్త్ శ్రీహరి ముదిరాజుకి ఖచ్చితంగా మహబూబ్ నగర్లో దక్కే అవకాశం ఉంది. అయితే ఆయనకున్న ఒకే ఒక మైనస్ అంశం ఏంటంటే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన సొంత నియోజకవర్గంలోనే కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రాలేదు. అక్కడ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ మెజార్టీ సాధించారు. అది శ్రీహరి ముదిరాజుకి కొంత ఇబ్బందికర అంశంగా ఉన్నప్పటికీ ఆయన సామాజిక వర్గ పరంగా ఆయనకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి క్యాబినెట్ విస్తరణలో అవకాశం దక్కబోతుంది. నెక్స్ట్, ఇక గ్రేటర్ హైదరాబాద్ విషయానికి వద్దాం. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పటి వరకు ఎవరికీ కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎమ్మెల్యేలుగా గెలవలేదు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వరం ఉమ్మడి రంగారెడ్డి పరిధిలో కొంత రూరల్ నియోజకవర్గాల్లో ఇబ్రహీంపట్నం అలాంటి నియోజకవర్గాల్లో వికారాబాద్ లాంటి చోట గెలిచినప్పటికీ హైదరాబాద్ గ్రేటర్ పరిధిలో మాత్రం ఎవరు గెలవలేదు కాబట్టి మంత్రివర్గంలో ఇప్పటి వరకు ఎవరికి అవకాశం రాలేదు. ఇప్పుడు మల్రెడ్డి రంగారెడ్డి చాలా సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పేరును పరిశీలిస్తున్నారు. ఆయన రూరల్ అంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఇబ్రహీంపట్నం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయనకు అవకాశం దక్కే ఛాన్స్ కనిపిస్తుంది. ఆయన మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా కీలక నాయకుడిగా ఎదిగారు. స్థానిక సంస్థల నుంచి సర్పంచ్గా రాజకీయ జీవితం ప్రారంభించి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. ఆయన పేరు ప్రస్తుతం పరిశీలనలో ఉంది. ఈయనతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మరొక వ్యక్తి పేరు కూడా చర్చలో వస్తుంది. ఆయనే దానం నాగేందర్. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ముందు ఆయన ఖైరతాబాద్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. చేరిన తర్వాత సికింద్రాబాద్ నుంచి ఎంపీగా కూడా, కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే ఆయన బలమైన సామాజిక వర్గం ఇక్కడ కూడా మున్నూరు కాపు సామాజిక వర్గం కావడం, బీసీ బలమైన బీసీ నేతగా ఆయనకు గుర్తింపు ఉండడం, గతంలో కూడా వైఎస్ఆర్ క్యాబినెట్లో కూడా ఆయన మంత్రిగా పనిచేసిన అనుభవం ఉండడం, గ్రేటర్ హైదరాబాద్లో కొంత క్రౌడ్ పుల్లర్గా మంచి పేరు ఉండడం, ఇంతకుముందు సిటీ గ్రేటర్ హైదరాబాద్ కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా దానం నాగేందర్ పనిచేశారు. ఇవన్నీ కూడా ఆయన కలిసి వచ్చే అంశం. గ్రేటర్లో పాగా వేయడానికి దానం నాగేందర్ను అస్త్రంగా వాడుకునే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అందులో భాగంగానే ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ని పార్టీలో చేర్చుకొని మరి సికింద్రాబాద్ ఎంపీగా రేవంత్ రెడ్డి స్వయంగా బరిలో దింపారు. ఆయన ఓడిపోయినప్పటికీ ఆయనకు మరింత ఎలివేషన్ ఇవ్వడం ద్వారా గ్రేటర్లో బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ బలం ఉంది కాబట్టి ఆ బలాన్ని పూర్తిగా డ్యామేజ్ చేయొచ్చు దానం నాగేందర్ లాంటి నాయకుడు మంత్రిగా ఉంటే అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా శ్రీహరి ముదిరాజ్తో పాటు దానం నాగేందర్ కూడా క్యాబినెట్లో అవకాశం దక్కబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. నెక్స్ట్ మరొక కీలకమైన జిల్లా మెదక్. ఉమ్మడి మెదక్ జిల్లాలో కేవలం దామోదర్ రాజనరసింహ మాత్రమే వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న అనుభవం ఆయనకుంది. అందుకే ఉమ్మడి మెదక్ జిల్లాలో కేవలం ఒక్కరికే అవకాశం కల్పించారు మొదటి దఫా. అయితే మెదక్ జిల్లా అనేది సీఎం కేసీఆర్, అదేవిధంగా హరీష్ రావు, మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇద్దరి సొంత జిల్లా అది. అక్కడ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి బలంగా ఉంది. మొదటి ఎన్నికల్లో కూడా పది అసెంబ్లీ స్థానాలకు ఏడు అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ పాగా వేసింది. అయితే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం పరిస్థితుల్లో మార్పు వచ్చింది. అక్కడ జహీరాబాద్ నుంచి కాంగ్రెస్ గెలిచినప్పటికీ జహీరాబాద్లో మూడు నియోజకవర్గాలు ఉంటాయి మెదక్కి, మిగిలినవి మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉంటాయి. అయితే మెదక్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. అక్కడ బీజేపీ పాగా వేసింది. అయితే బీజేపీ నుంచి గెలిచిన రఘునందన్ రావు కానీ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ ఆర్థిక మంత్రి హరీష్ రావు కానీ ఒకే సామాజిక వర్గం. ఇటు బీజేపీ నేత రఘునందన్ రావు, అటు బీఆర్ఎస్ నేతలు హరీష్, కేసీఆర్ ఇద్దరు ముగ్గురు ఒకే సామాజిక వర్గం కాబట్టి అదే సామాజిక వర్గానికి చెందిన మైనంపల్లి రోహిత్ పేరు ఇక్కడ పరిశీలిస్తున్నారు. మైనంపల్లి రోహిత్ మెదక్ నుంచి గెలిచిన, అంటే మెదక్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ఏకైక కాంగ్రెస్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్. ఆయన మైనంపల్లి హనుమంతరావు ఆయన ఫాదర్, ఆయన మొన్నటి ఎన్నికల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ఆయనకు మరే అవకాశం దక్కలేదు. అంటే కార్పొరేషన్ చైర్మన్గా కానీ ఎమ్మెల్సీగా కానీ ఇంకేది ఇంకేది ఆయనకు వచ్చే అవకాశం లేదు. కాబట్టి మైనంపల్లి రోహిత్ని ఎలివేట్ చేసే ఆలోచనలో కూడా కొంత రేవంత్ ఉన్నట్లు ప్రచారం అయితే జరుగుతుంది. అయితే మైనంపల్లి రోహిత్ యువ నాయకుడు కావడం, మైనంపల్లి హనుమంతరావు లాంటి ఫాదర్, ఆయన ఫాదర్ కావడం, ఆయన అండదండలు పుష్కలంగా దక్కడం అనేది మైనంపల్లి రోహిత్ కలిసి వచ్చే అంశం. అయితే మైనంపల్లి రోహిత్ని క్యాబినెట్లోకి తీసుకుంటారా లేదంటే యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఆయన ఆశిస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. అలా రోహిత్ రావుని పార్టీ పరంగా వాడుకుంటారా అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మరో జిల్లా నిజామాబాద్. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకు క్యాబినెట్లో ఎవరికి చోటు లేదు. క్యాబినెట్లో ఉమ్మడి నిజామాబాద్ నుంచి మొదటి అవకాశం దక్కితే షబ్బీర్ అలీకి దక్కాల్సింది. అయితే షబ్బీర్ అలీ నిజామాబాద్ అర్బన్లో ఓడిపోవడం, ఆ తర్వాత ఆయన అధిక ఢిల్లీలో ప్రతి ప్రభుత్వ ప్రతినిధిగా నియమించడం, దాంతో ఆయనకు క్యాబినెట్లో అవకాశం లేకుండా పోయింది. మైనార్టీ కోటా, సీనియర్ నాయకుడు, ఇవన్నీ షబ్బీర్ అలీకి అడ్వాంటేజ్ ఉన్నప్పటికీ ఆయన ఎన్నికల్లో ఓడిపోయారు కాబట్టి ఆయనకు అవకాశం రాలేదు. ఇప్పుడు ముగ్గురు పేర్లు ప్రధానంగా పరిశీలనలో ఉన్నాయి. ఇందులో నిన్ననే పార్టీలో చేరిన పోచారం శ్రీనివాస్ రెడ్డి, ఆయన బాన్సువాడ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ నుంచి గెలిచారు. గతంలో టీడీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. కేసీఆర్ హయాంలో మొదటిసారి వ్యవసాయ మంత్రిగా, ఆ తర్వాత రెండవసారి స్పీకర్గా కూడా, తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా ఆయన పనిచేశారు. ఆయనను పార్టీలో చేర్చుకుందే మంత్రి పదవి ఇస్తామని హామీతోనే ఒక ప్రచారం జరుగుతుంది. అయితే పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి ఇస్తారా లేదంటే ఆయన కుమారుడు కూడా యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నారు పోచారం భాస్కర్ రెడ్డి, ఆయనకి ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ పదవితో సరిపెడతారనేది మనం చూడాల్సి ఉంది. అయితే పెద్ద ఎత్తున చర్చ మాత్రం పోచారం శ్రీనివాసరెడ్డిని క్యాబినెట్లోకి తీసుకుంటారని జరుగుతుంది. ఒకవేళ పోచారం శ్రీనివాసరెడ్డిని క్యాబినెట్లోకి తీసుకు పోచారం శ్రీనివాసరెడ్డి రాజకీయంగా చాలా సీనియర్ నాయకుడిగా గుర్తింపు ఉంది. కేసీఆర్, అంతకుముందు చంద్రబాబు నాయుడు ఇలాంటి నాయకులందరితో చాలా సన్నిహితంగా పనిచేసిన అనుభవం కూడా ఆయనకుంది. వివాద రహితుడు కూడా, వాస్తవానికి వివాద రహితుడు. ఆయన పార్టీలో చేర్చుకోవడమే మంత్రి పదవి ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్లయితే ప్రచారం జరుగుతుంది. చూడాలి పోచారం శ్రీనివాసరెడ్డికి అవకాశం దక్కుతుందా లేదంటే ఆయన కుమారుడు భాస్కర్ రెడ్డికి అవకాశం ఇస్తారా అనేది చూడాల్సింది. ఇక మదన్ మోహన్ మదన్ మోహన్ మెయిన్గా రాహుల్ గాంధీ కోటరీలో మొదటి నుంచి కూడా కొంచెం IT సెల్కి సంబంధించి IT అవగాహన ఎక్కువగా ఉన్న నాయకుడిగా మదన్ మోహన్కి పేరుంది. ఆయన ఎన్ఆర్ఐ కూడా. రాహుల్ గాంధీతో నేరుగా కమ్యూనికేషన్ చేయగలిగిన కొంచెం కమ్యూని కమ్యూనికేషన్ చేసే ఆ కోర్ టీంలో గతంలో కొద్ది రోజులు పనిచేసిన అనుభవం ఆయనకుంది. కాబట్టి మదన్ మోహన్ రావు కూడా ఆ మెదక్ ఉమ్మ నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా నుంచి రేస్లో ఉన్నప్పటికీ ఆయనకు అవకాశం దక్కుతుందా లేదా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఆదిలాబాద్ విషయానికి వద్దాం. ఆదిలాబాద్ నుంచి కూడా ఇప్పటి వరకు ఎవరికి రేవంత్ క్యాబినెట్లో చోటు దక్కలేదు. అక్కడ వివేక్ వినోదుల్లో ఒకరికి అవకాశం దక్కుతుంది. అంటే చెన్నూరు ఎమ్మెల్యే, అదే చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్, ఆయన సోదరుడే ఆయన, వాళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుందని అంతా భావించారు. ఎందుకంటే వినోద్ అప్పుడు వైఎస్ఆర్ క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేసిన అనుభవం వినోద్కుంది. వివేక్ రేవంత్కి అత్యంత సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరిలో ఒకరికి అవకాశం దక్కుతుందని భావించారు. అయితే వాళ్ళిద్దరికీ అవకాశం రాలేదు. అంతేకాదు వివేక్ కుమారుడు పెద్దపల్లి ఎంపీగా కూడా గెలిచారు. అంటే ముగ్గురికి ఒకే కుటుంబం నుంచి ముగ్గురికి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి మంత్రి పదవి దక్కే ఛాన్స్ లేదు. ఇక్కడ నుంచి కేవలం ప్రేమ్ సాగర్ రావు పేరు ఒకటే వినిపిస్తుంది. ఆయన కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి లాయల్గా ఉన్నారు. మంచిర్యాల జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా కూడా ప్రేమ్ సాగర్ రావు భార్య అక్కడ ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళ కుటుంబమే మొత్తం కాంగ్రెస్ పార్టీకి లాయల్గా అంకితమై ఉంది కాబట్టి ఖచ్చితంగా మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావుకి అవకాశం దక్కబోతున్నట్లు మనకు సమాచారం అందుతుంది. ప్రేమ్ సాగర్ రావు భట్టి విక్రమార్క, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు అత్యంత సన్నిహితుడు. అదేవిధంగా సీనియర్ నాయకుడిగా కూడా ఆయనకు జిల్లాలో ఉత్తర తెలంగాణలోనే ఆయనకు మంచి పేరుంది. అలాంటి నేపథ్యంలో ప్రేమ్ సాగర్ రావుకి ఖచ్చితంగా ఈసారి రేవంత్ క్యాబినెట్లో అవకాశం దక్కబోతుంది అని అయితే మనకు సమాచారం అందుతుంది. ఇక ఉమ్మడి కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి ఆల్రెడీ ఇద్దరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పొన్నం ప్రభాకర్ రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, శ్రీధర్ బాబు IT పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. ఇద్దరు చాలా సీనియర్ నాయకులే, ఇద్దరు అవకాశం ఉంది కాబట్టి మూడో వ్యక్తికి ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో అవకాశం వచ్చే ఛాన్స్ లేదు. అయితే ఒక్క ఈక్వేషన్ మాత్రం మరొకరికి ఛాన్స్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అదేంటంటే పొన్నం ప్రభాకర్ ఇక్కడ నుంచి పీసీసీ రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. అది ఖాళీగా ఖాళీ కాబోతుంది. ఖచ్చితంగా కొత్త పీసీసీ అధ్యక్షుడు తెలంగాణకు రాబోతున్నారు కాబట్టి ఆ పీసీసీ పదవిని పొన్నం ప్రభాకర్ ఆశిస్తున్నారు. ఒకవేళ పొన్నం ప్రభాకర్కి పీసీసీ పదవి, పీసీసీ అధ్యక్షునిగా పొన్నం ప్రభాకర్ని నియమిస్తే ఖచ్చితంగా అక్కడ మంత్రి పదవి ఖాళీ అవుతుంది కాబట్టి ఆ స్థానంలో పొన్నం ప్రభాకర్ గౌడ్ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, అదే స్థానంలో మున్నూరు కాపు, తెలంగాణలో చాలా కీలకమైన సామాజిక వర్గం మున్నూరు కాపు సామాజిక వర్గం, ముఖ్యంగా బీజేపీలో బండి సంజయ్ కానీ ధర్మపురి అరవింద్, లక్ష్మణ్ ఇలాంటి వాళ్ళంతా కూడా చాలా కీలక నాయకులుగా ఎదిగారు అదే సామాజిక వర్గం నుంచి. కాబట్టి బీజేపీకి చెక్ పెట్టేందుకు ఖచ్చితంగా మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన ఆది శ్రీనివాస్ వేములవాడ ఎమ్మెల్యే, ఆయన ప్రభుత్వ విప్గా కూడా ఉన్నారు. ఆయనకు ప్రమోషన్ ఇచ్చి ఆయన్ను క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. అది పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి నుంచి తప్పించి పీసీసీ అధ్యక్షుడిగా నియమిస్తే ఆ అవకాశం దక్కబోతుంది. అంటే ఇప్పుడున్న మంత్రుల్లో ఒకవేళ మంత్రి పదవి నుంచి తప్పించేది ఎవరినైనా జరుగుతుందంటే అది పొన్నం ప్రభాకర్ మాత్రమే. ఎందుకంటే ఆయన పీసీసీ ఆశిస్తున్నారు. పీసీసీ కోసం అవసరమైతే మంత్రి పదవిని కూడా త్యాగం చేసేందుకు ఆయన సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కాబట్టి పొన్నం ప్రభాకర్ను తప్పిస్తే ఆ స్థానంలో ఆది శ్రీనివాస్ ఖచ్చితంగా అదే జిల్లాకు చెందిన బలమైన సామాజిక వర్గం మున్నూరు కాపు సామాజిక వర్గం నేత, రేవంత్ రెడ్డి క్యాబినెట్లో కూడా ఆ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరూ లేకపోవడం వల్ల ఖచ్చితంగా ఆది శ్రీనివాస్కి అవకాశం దక్కబోతుంది. ఒకవేళ పొన్నం ప్రభాకర్ యథావిధిగా అలానే ఉంటే హైదరాబాద్ నుంచి అదే సామాజిక వర్గానికి చెందిన దానం నాగేందర్కు ఛాన్స్ దక్కొచ్చు. నెక్స్ట్ ఫైనల్ ఫైనల్గా అన్ని జిల్లాలు ఉమ్మడి జిల్లాల వారీగా మనం ఇప్పటి వరకు చూసాం. ఇక ఎమ్మెల్సీ కోటాలో కూడా ముగ్గురు పోటీ పడుతున్నారు. ఆ ముగ్గురు మనం స్క్రీన్ పై చూస్తున్నాం. ఒకరు ప్రొఫెసర్ కోదండరామ్ జనసమితి అధ్యక్షుడిగా ఉన్నారు. అదేవిధంగా అమీర్ అలీ ఖాన్ కాంగ్రెస్ మైనార్టీ నేత, బల్మూరి వెంకట్ ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు కూడా. ప్రొఫెసర్ కోదండరామ్, అమీర్ అలీ ఖాన్ ఇద్దరి కూడా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా గతంలోనే ప్రభుత్వం పంపించినప్పటికీ గవర్నర్ ఆ ఆ ఇష్యూ కొంత వివాదాస్పదమైంది. గవర్నర్ వీళ్ళిద్దరి నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇచ్చినప్పటికీ కోర్టుకు వెళ్ళారు. దాసోజు శ్రవణ్ అంతకుముందు గవర్నర్ తిరస్కరించారు ఆయన పేరుని. ఆయన కోర్టుకు వెళ్ళడంతో అది కోర్టులో పెండింగ్లో ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఒకసారి పంపి వీళ్ళిద్దరిని ఎమ్మెల్సీలుగా చేసే దిశగానే ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆ కోదండరామ్ని క్యాబ్ ఎమ్మెల్సీ చేసి క్యాబినెట్లోకి తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. దానికి కారణం ఏంటంటే తెలంగాణ జేఏసీ కన్వీనర్గా ఉద్యమ సమయంలో ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు జనసమితి అధ్యక్షుడిగా మొన్నటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రేవంత్కి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడ్డారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అన్ని విషయాల్లో సహకరిస్తున్నారు, అన్ని విషయాల్లో అండగా ఉంటున్నారు. లోగో మార్పు కానీ, లేకుంటే తెలంగాణ రాష్ట్ర గీతం కానీ, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, ఇలాంటి అన్ని అంశాల్లో కూడా కోదండరాం సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కోదండరాంకి పెద్దపీట వేయాలి. ఒక ప్రొఫెసర్గా కూడా ఉన్నారు కాబట్టి విద్యారంగంపై ఆయనకు పూర్తి అవగాహన ఉంది కాబట్టి విద్యాశాఖ లాంటివి క్యాబినెట్లో చేర్చుకొని విద్యాశాఖ లాంటివి ఇస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా జరుగుతుంది. అయితే కోదండరాంకి ఎమ్మెల్సీగా ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ వస్తుంది అనే దాన్ని బట్టి మంత్రివర్గ విస్తరణలో కోదండరాం ఉంటారా లేదా అనేది తేలాల్సి తేలే అవకాశం మనకు కనిపిస్తుంది. నెక్స్ట్ అమీర్ అలీ ఖాన్. అమీర్ అలీ ఖాన్కి అవకాశం లక్కీగా దక్కుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే షబ్బీర్ అలీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ నుంచి ఓడిపోయారు. బలమైన కాంగ్రెస్ నాయకుడు ఆయన, చాలా సీనియర్ నాయకుడు కూడా. ఇటు మహమ్మద్ అజారుద్దీన్ కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కూడా వర్కింగ్ ప్రెసిడెంట్, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక క్రికెటర్గా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. ఆయనకు అవకాశం దక్కేది గెలిస్తే ఆయన కూడా ఓడిపోయారు. ఫిరోజ్ ఖాన్ నాంపల్లి నుంచి అగ్రెసివ్ లీడర్, యువ నాయకుడు, ఆయన కూడా ఓడిపోయారు. కాబట్టి అలా ముగ్గురు కీలక నాయకులు ఓడిపోవడం అనేది అమీర్ అలీ ఖాన్కి కొంత కలిసి వచ్చే అంశంగా చెప్పాలి. ఎందుకంటే క్యాబినెట్లో ఒక మైనార్టీ నాయకుడిని తీసుకోవాలనే ఆలోచన తీసుకుంటారు, ప్రతిసారి దాదాపు తీసుకుంటారు. ఎందుకంటే గతంలో డిప్యూటీ ముఖ్యమంత్రిగా, హోంమంత్రిగా కూడా మహమూద్ అలీ పనిచేశారు కేసీఆర్ క్యాబినెట్లో. అంతకుముందు షబ్బీర్ అలీ మంత్రిగా ఉన్నారు. ఇలా మైనార్టీకి ఖచ్చితంగా మంత్రివర్గంలో ఒక స్థానం ఇవ్వడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కూడా అదే ధోరణిని కొనసాగించి ఖచ్చితంగా అమీర్ అలీ ఖాన్కి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో విస్తరణలో అవకాశం దక్కబోతుందని అయితే మనకు సమాచారం అందుతుంది. ఇక బల్మూరి వెంకట్ విషయానికి వద్దాం. బల్మూరి వెంకట్ మనం ఇంతకుముందే చెప్పుకుందాం, ముగ్గురు నలుగురు పేర్లు చెప్పుకుందాం. అందులో మైనంపల్లి రోహిత్, మదన్ మోహన్ రావు, ప్రేమ్ సాగర్ రావు, ఇక్కడ బల్మూరి వెంకట్, వీళ్ళు నలుగురు కూడా ఒకే సామాజిక వర్గం, కేసీఆర్ సామాజిక వర్గానికి చెందిన నాయకులు. మొన్ననే ఎమ్మెల్సీగా కూడా ఎన్నికయ్యారు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆందోళనలు, ధర్నాలు అంటే ముందుండే వ్యక్తిగా బల్మూరి వెంకట్కి పేరుంది. యువ నాయకుడు కావడం, కొంత జాతీయ స్థాయిలో కూడా పరిచయాలు ఉండడం అనేది వెంకట్ కలిసి వచ్చే అంశం. ఈ నలుగురిలో ప్రేమ్ సాగర్ రావు, బల్మూరి వెంకట్కే కొంత ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. చూడాలి, ఎవరికో ఒక్కరికి మాత్రం ఖచ్చితంగా ఇందులో అవకాశం దక్కబోతుంది. మొత్తానికి ఓవరాల్గా మనం చెప్పుకున్నాము ఈ ఆరుగురు ఆరుగురు ఎవరు కాబోతున్నారు, ఈ ఆరుగురికి అవకాశం ఒకేసారి ఇస్తారా లేదంటే ఒకటి రెండు స్థానాలు ఏమైనా ఖాళీగా పెట్టి భవిష్యత్తులో అవసరాలను బట్టి తీసుకుంటారా అనేది తేలాల్సింది. అయితే క్యాబినెట్ విస్తరణ లోపే బీఆర్ఎస్ పార్టీ నుంచి వీలైనంత మంది ఎక్కువ మంది ఎమ్మెల్యేలను తీసుకోవాలనే ఒక చర్చ కూడా జరుగుతుంది. అలా చేరే వారిలో కూడా ఇంకా బలమైన వారు ఎవరైనా వస్తే, బలమైన సామాజిక వర్గం నుంచి ఎవరైనా చేరితే వారికి అవకాశం దక్కే ఛాన్స్ ఉంది. లేదంటే మాత్రం ఇప్పటికే పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్ ఇద్దరు బీఆర్ఎస్ నుంచి చేరిన నాయకులే, వాళ్ళిద్దరికీ క్యాబినెట్లో అవకాశం దక్కబోతుందని చర్చ ఉంది. కాబట్టి ఇంకా కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఎవరికైనా అవకాశం ఇస్తారా లేదా అని తేలాల్సి ఉంది. ఏదైనా జూలై మొదటి వారం వరకు మనం వేచి చూడాలి. జూలై మొదటి వారంలో ఇప్పుడు మనం చెప్పుకున్న వారిలో అమాత్యులు కాబోయేది ఎవరు, ఎవరికి ఆశాభంగం అవుతుంది అనేది తేలిపోబోతుంది. ఇది స్పెషల్ అనాలిసిస్.